అండ్ మంత్రివర్యులు Andhra Pradesh సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ Kandula Durgesh గారికి మా స్వాగతం.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్ని ఒక మలుపు తిప్పినటువంటి నాయకుడు, పేదవాడి కంట కన్నీరు తుడవటమే రాజకీయ లక్ష్యంగా రాజకీయాల్ని నడుపుతున్నటువంటి నేత, అన్నిటికంటే మించి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం రావటానికి కీలక పాత్రధారి, అంతకు మించి సూత్రధారి అయినటువంటి మన Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా సినిమా సినిమాకి కూడా పరిణితిని ప్రదర్శిస్తూ ఒక అద్భుతమైనటువంటి నటుడుగా, తండ్రికి తగ్గ వారసుడిగా తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక పేజీని లిఖించుకునే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలాన్ని ప్రదర్శిస్తున్నటువంటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, వీరిద్దరూ కలిసి ఒక వేదికను పంచుకోవటం, అది ప్రధానంగా అద్భుతమైనటువంటి గోదావరి నదీ తీరాన వెలసినటువంటి రాజమహేంద్రవరంలో జరగటం మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ముఖ్యమైనటువంటి విషయం Telugu cinema ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలని స్పృశించే విధంగా ఒక ప్రత్యేకతను తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, దానికి కళల పట్ల, భాష పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కలిసి రాబోయే రోజుల్లో ఒక గొప్ప చిత్రాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి సందర్భంలో అందరికీ ఒక్కటే మనవి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎవరైతే నిర్మాతలు, దర్శకులు, సినిమా పరిశ్రమకు సంబంధించిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారి నేతృత్వంలో ఒక సరైనటువంటి సినిమా పాలసీని తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటని మనవి చేస్తున్నాను. Andhra Pradesh రాష్ట్రం అందాల హరివిల్లు, అనేక రకాలైనటువంటి ప్రకృతి సౌందర్యాలతోటి అలలారుతున్నటువంటి అద్భుత దృశ్య కావ్యం Andhra Pradesh. అటువంటి Andhra Pradesh లో మీరు ఇప్పటికే చాలా చక్కటి చిత్రాలను తీస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అందాలని మీరు సెల్యులాయిడ్ మీదకి తీసుకొస్తా ఉన్నారు. అయితే మిమ్మల్ని అందరినీ కోరేది ముఖ్యమంత్రి గారి తరపున, ఉప ముఖ్యమంత్రి గారి తరపున నిర్మాతల్ని, దర్శకుల్ని కోరేది, ఇక్కడ కూడా సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో మీరు ముందుకు రండి. ప్రభుత్వం ఇప్పటికే టూరిజంకు ప్రత్యేక పాలసీ ఏర్పరిచినట్లుగా, ఇండస్ట్రీస్కి ప్రత్యేక పాలసీ ఇచ్చినట్లుగా సినిమా పరిశ్రమ కూడా ఒక ప్రత్యేక పాలసీ ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ దేశంలోనే అత్యంత గొప్ప డైరెక్టర్గా పేరు పొందినటువంటి శంకర్ గారి దర్శకత్వంలో ఒక అద్భుతమైనటువంటి చిత్రం గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా రాబోయే రోజుల్లో Telugu cinema చరిత్రలోనే గేమ్ చేంజర్గా నిలబడాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, సినిమాకు పనిచేసినటువంటి మొత్తం క్రూ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అద్భుతమైన సంగీతం అందించినటువంటి తమన్ గారికి ప్రత్యేక ప్రశంసలు తెలియజేసుకుంటూ, మనందరం కలిసి Andhra Pradesh లో కూడా Telugu cinema పరిశ్రమ పది కాలాల పాటు నిలబడే విధంగా, వేళ్ళూనుకునే విధంగా కృషి చేయాలనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, సన్మిత్రులు నిర్మాత దిల్ రాజు గారికి ఆల్ the best చెప్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై జనసేన.